ఓం బృహత్సామ నక్షత్రాయేదన్న మమ. ఓం పూషా రేవత్యన్వేతి బంధాం
పుష్టిపతే పశుపావాజవస్త్యో
ఇమాని హవ్యాః విషోజిషాణా.
ఇమాని హత్యా ప్రేతా.
ఒకసారి కానీ హోమం చేసినట్లయితే వెయ్యి సార్లు చేసిన ఫలితం కలుగుతుందన్నమాట. అంతే కదమ్మా. ఏదైనా
భక్తులందరూ పలకండి, అనండి. త్వగస్తి గతైః సర్వ పాపైః ప్రముచ్యతే సర్వ భూతేషు అపరాజితో భవతి. తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని శాకిని సర్ప ఆపద తస్కర ఉపద్రవ ఉపఘాత సర్వే జ్వరంతం పశ్యంతు. అందరూ అనుకోండి, మాం రక్షంతు, మమ సహ కుటుంబం రక్షంతు. అందరూ యజ్ఞేశ్వర స్వామికి నమస్కారం.
సర్వే జనాన్ రక్షంతు. ఓం జాతవేదసే
అందరూ కూడా కామాక్షి దేవ్యై నమః, కామాక్షి దేవ్యై నమః.
దుర్గాని విశ్వాక్షామందేవో దిదురితాత్యగ్ని స్వాహ.
ప్రత్వాశకమేభ్యాం
స్వాంజాత్వే విప్రయస్వ స్వభ్యంజసౌ భగవాయ జస్వ స్వాహ.
సంచరేమ.
నాగస్య పృష్ఠవిమిషం వసాదో వైష్ణవేన్ లోకైహ పాలయంతాం స్వాహ.
గౌరీ
ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః స్వాహ.
సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః స్వాహా.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ.
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా.
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ ధ్రువో మే అస్తు సదా.
ఓం అనంగ కుసుమాయి స్వాహ, ఓం అనంగ మేఘాయి స్వాహ, ఓం అనంగ మధురాయి స్వాహ, ఓం అనంగ మధురాపురాయి స్వాహ, ఓం అనంగ రేఖాయి స్వాహ, ఓం అనంగ వేగిని స్వాహ, ఓం అనంగ అంకుశాయి స్వాహ.
సవాహ తగేవాస్మై సవాన్ ప్రగచ్చంతి పునఃసవంతే రాజ్యాయ దేవసూరాజా భవతి.
తయేనం పునః సుమంతే రాజ్యాయ దేవసో రాజా భవతి. పూర్ణాహుతి దేవతాభ్యో నమః. కర్పూరానంద ఉత్తర నీరాజనం దర్శయామి. నీరాజనముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పార్వతీపతయే హర మహాదేవ.
యా అందరూ అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి నమస్కారం చేసుకోండి. ఓం ఏకం ద్వే తెలియపరుస్తున్నాము. ఓం ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగాజాతరిః ఇంద్రవిమేహ ధ్రువస్తిష్ఠా ఇహ రాష్ట్రం ధారయ అభిష్టముదన్యతః అధరే
అందరూ పలకండి.
మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం
యశః శ్రియం బలం
ఆయుష్యం తేజః ఆరోగ్యం
తేజః ఆరోగ్యం దేహి మే
దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
హవ్యవాహన శ్రియం. మీ గోత్రము పేర్లు మనసులో అనుకొని దండం పెట్టుకోండి.
అందరూ కూడా మీ గోత్రము మీ పేరు ఒకసారి చెప్పి అగ్నిహోత్రి నమస్కారం చేసుకోండి. అహం భో అభివాదయే.
స్థానానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నన్ను మరియు సభ్యులుగా కొంతమంది నియమించి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో మేము ట్రస్ట్ బోర్డుగా ప్రమాణ స్వీకారం చేసి ఒక నెల గడిచింది. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా నాలుగు సోమవారాలు, ఒక సోమవారం అన్నాభిషేకం, మరి రెండవ వారం నందీశ్వరునికి పూజ, మరి మూడవ వారం లక్ష దీపోత్సవం, ఈరోజు నాలుగవ సోమవారం రుద్రహోమం చేయడం జరిగింది. అన్నిటికీ దాతలతో సహకారం తీసుకొని వాళ్ళ సహకారంతో ఎంతో వైభవంగా మేము ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి ఆశీస్సులతో మరియు ఇక్కడ అర్చకుల ఆశీస్సులతో మరియు స్టాఫ్ అయినటువంటి దేవాలయం స్టాఫ్ అయినటువంటి ఆశీస్సులతో ధర్మకర్తలకి సహకారంతో అందరం కలిసి ఎంతో వైభవంగా చేయడం జరిగింది. ఈ అందరి అర్చకులు మరియు స్టాఫ్ సహకారం తీసుకొని మేము ఈ రెండు సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా ఎన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ అందరూ సహకరించవలసిందిగా తెలియజేసుకుంటాం.
ఈ నాలుగు.
ఈ నాలుగు సోమవారాలు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చుట్టుపక్కల గ్రామాలు అన్ని మండలాల నుంచి భక్తులు చాలా విరివిగా ఇచ్చారు. ముఖ్యంగా పోయిన సోమవారం లక్ష దీపోత్సవం అయితే మూడు వేల మంది మహిళలు రావడం జరిగింది. ఈరోజు కూడా సుమారు ఒక రెండు వేల మంది మహిళలు రావడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి భక్తుల మన్ననలు పొంది అమ్మవారి కటాక్షాలు భక్తులకు ఆశ చేరే విధంగా కార్యక్రమాలు రూపొందించుకొని మేము ముందుకు పోతామని తెలియజేస్తాం.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో కార్తీక మాస ఉత్సవాలు గత నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై తారీఖు వరకు వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్తీక మాసలో ప్రతి సోమవారము, అదేవిధంగా కోటి సోమవారము, కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా భక్తులు విచ్చేసి శ్రీవారిని దర్శించుకొని ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ కార్తీక సోమవారాల్లో ప్రతి వారం కూడా ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఒక ఒక సోమవారం పుష్పార్చన, లక్ష దీపోత్సవం, అదేవిధంగా ఈరోజు మహారుద్రయాగం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్తీక మాస ఉత్సవాలు వేలాదిగా భక్తులు ఇచ్చేసి అమ్మవారి స్వామివారిని దర్శించుకొని, దీపాలు వెలిగించుకొని, వారి వారి మొక్కుబడులు చెల్లించుకోవడం జరిగింది. భక్తులందరి మీద శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.